భారత జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ భావాన్ని పెంపొందించాలని సిద్దిపేటకు చెందిన పలువురు ఉన్నతాధికారులు సూచించారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ ఘర్ తిరంగాలో భాగంగా ప్రజలు తమ ఇళ్లపై జెండాను ఎగురవేయడం ద్వారా దేశభక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. ఇంటింటా మువ్వన్నెల జెండా రెపరెపలాడాలని ఆకాంక్షించారు. దేశ సమైక్యత, జాతీయ సమగ్రత, దేశభక్తిని పెంపొందించే లక్ష్యంతో ప్రధానమంత్రి హర్ ఘర్ తిరంగా వంటి మహోన్నత కార్యక్రమాన్ని ప్రారంభించారని తెలిపారు.
హర్ ఘర్ తిరంగా అనేది భారత జాతీయ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రతి భారతీయ పౌరుడు తన ఇంటిపైన విధిగా తిరంగా జెండాను ఎగురవేయాల్సిందిగా కోరుచు, ఈ రకంగా జెండాను ఎగురవేయడం ద్వారా భారతదేశం పైన ఉన్న ప్రేమను బయటకు చాటి చెప్పడానికి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు జెండాను ఇంటిపైన ఖచ్చితంగా ఎగురవేయాల్సిందిగా పిలుపునివ్వడం జరుగుతుంది.
భారత స్వతంత్ర దినోత్సవం వేడుకలో భాగంగా హర్ ఘర్ తిరంగా అనే ఒక ప్రచారాన్ని ముందుకు తీసుకుపోవడానికి జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి భారతీయుడు తన ఇంటిపైన జాతీయ జెండాని ఎగరవేయాలి. భారతీయుల్లో సమైక్యతా భావాన్ని ఏర్పడడం చేయడం జరుగుతుంది. దేశంపై ప్రేమను కూడా చాటుతుంది.
ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా హర్ ఘర్ తిరంగా అనే నినాదాన్ని మనం అందరం ఎత్తిపట్టాలి. మరియు దీని ద్వారా మనం ప్రతి ఒక్కరం మన ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటుకోవాలి. మరి అలాగే మన దేశ సమైక్యతను కూడా మనము.